హలో అండి, welcome back to our channel. నేను మీ అశ్విని. ఈరోజు మన వీడియో వచ్చేసి చాలా ఈజీగా కేవలం కప్పు రేషన్ బియ్యంతో అప్పటికప్పుడు ఒక మంచి బ్రేక్ఫాస్ట్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. చట్నీ కూడా అవసరం లేదు, తప్పకుండా ట్రై చేయండి. ముందుగా అయితే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో ఒక కప్పు రేషన్ బియ్యాన్ని తీసుకుంటున్నాను. మీరు కావాలంటే నార్మల్ బియ్యం అయినా తీసుకోవచ్చు. ఇలా ఒక కప్పు రైస్ని తీసుకొని ఇందులో కొన్ని నీళ్లు వేసుకొని 1కి 2 సార్లు శుభ్రంగా కడిగేసి ఒక 3 గంటల పాటు నానబెట్టుకోండి. అంత టైం లేకపోతే ఒక 2 గంటలు నాన్న సరిపోతుంది. చక్కగా ఇలా ఒక 2 గంటల పాటు బియ్యాన్ని అయితే పక్కన పెట్టేసి నానబెట్టుకున్నాను. చూసారు కదా, ఈ విధంగా నానిపోయాయి. ఇప్పుడు ఇలా నానిన ఈ బియ్యాన్ని మరలా ఒకసారి కడిగేసి ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి తీసుకోండి. నీళ్ళన్నీ వంపేసుకొని ఇలా రైస్ మొత్తాన్ని మిక్సీ జార్లోకి తీసుకొని ఇందులో ఒక 2-3 స్పూన్లు దాకా పెరుగు వేస్తున్నాను. మీరు పల్చటి పెరుగు తీసుకున్నట్లయితే ఒక 4 స్పూన్లు వేసుకోండి. ఇలా పెరుగు కూడా వేసుకొని చక్కగా బియ్యాన్ని పెరుగుని మొత్తాన్ని అవసరమైతే కొంచెం వాటర్ వేసుకొని మెత్తగా ఫైన్గా ఇలా దోశ పిండిలాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పిండిని ఒక మిక్సింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాను. నెక్స్ట్ ఇందులో ఒక అరకప్పు బొంబాయి రవ్వ వేస్తున్నాను. ఒక కప్పు రైస్ అయితే హాఫ్ కప్పు బొంబాయి రవ్వ సరిపోతుంది. దీన్నే ఉప్మా రవ్వ అని కూడా అంటారు. ఈ రవ్వని హాఫ్ కప్పు వేసుకొని ఈ పిండిలో రవ్వ మొత్తం బాగా కలిసేంత వరకు కలుపుకోండి. ఇలా పిండిలో రవ్వ అంతా బాగా కలిసిన తర్వాత కొంచెం థిక్ కన్సిస్టెన్సీ వచ్చేస్తుంది. ఇప్పుడు మరికొన్ని నీళ్లు వేసుకోండి. నేను మిక్సీ జార్లోనే కొంచెం వాటర్ వేసి అవి వేసుకొని ఇవి కూడా పిండిలో మొత్తం బాగా కలిసేంత వరకు కలుపుకోండి. పిండి కన్సిస్టెన్సీ వచ్చేసి థిక్గా ఉండకూడదు, కాస్త పల్చగా ఉంటేనే మీకు డోక్లా కూడా చాలా సాఫ్ట్గా వస్తుంది. చూసారు కదా, ఈ విధంగా కలుపుకొని ఇందులో ఇప్పుడు రుచికి తగ్గట్లుగా ఉప్పు, ఒక అర స్పూన్ దాకా బేకింగ్ సోడా వేసుకొని ఇవి కూడా పిండిలో బాగా కలిసేంత వరకు కలుపుకోండి. ఇలా ఇవి రెండు పిండిలో బాగా కలిసిన తర్వాత పిండి కన్సిస్టెన్సీ వచ్చేసి ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 15 నిమిషాల పాటు పక్కన పెట్టుకోండి. ఈలోపు ఒక ట్రే తీసుకొని మీరు డోక్లా ఎందులో ప్రిపేర్ చేసుకుందాం అనుకుంటున్నారో ఆ ట్రే తీసుకొని ట్రేకి ఇలా కాస్త నెయ్యి కానీ లేదా ఆయిల్ కానీ అప్లై చేసుకోండి. ఇక అప్లై చేసుకున్న ఈ ట్రేని పక్కన పెట్టుకుందాము. ఒక 15 నిమిషాలు అయిపోయింది. ఇప్పుడు పిండి అయితే చక్కగా నానిపోయింది. చూసారు కదా, పిండి ఇలా బాగా నానిపోయిన తర్వాత ఇప్పుడు ముందుగా ఆయిల్ అప్లై చేసుకొని పెట్టుకున్న ఈ ట్రేలోకి ఈ పిండినంతా తీసుకోండి.
ఇలా డోక్లా పిండిని మొత్తాన్ని ఇందులో వేసుకొని ఇప్పుడు దీన్ని ఆవిరి మీద ఉడికించుకోవాలి. ఇక ఈ డోక్లా ఆవిరి మీద ఉడికించుకోవటం కోసం ముందుగానే ఒక పెద్ద ప్యాన్లో కొన్ని వాటర్ వేసుకొని అందులో ఒక స్టాండ్ పెట్టుకొని ఒక మరుగు వచ్చేంత వరకు ఉంచుకొని తర్వాత ఇందులో రెడీ చేసుకున్న డోక్లా ప్యాన్ని పెట్టుకొని మూత పెట్టేసి ఆవిరి మీద ఉడికించుకోవాలి. కరెక్ట్గా ఒక 20 నిమిషాల పాటు ఉడికించుకున్నారంటే సరిపోతుంది. చక్కగా 20 నిమిషాలు ఉడికిన తర్వాత డోక్లా మనకి ఇలా పొంగి పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి దీన్ని పక్కన పెట్టేసుకుందాము. ఇక ఈ డోక్లాకి పోపు పెట్టుకుందాము. అందుకోసం స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులో ఒక స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. మీరు కావాలంటే నెయ్యి అయినా వేసుకోవచ్చు. కాస్త వేడైన తర్వాత పోపు దినుసులు ఆవాలు, జీలకర్ర, కొన్ని ఎండుమిరపకాయలు వేసుకుని ఇవి చక్కగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోండి. ఇవి ఇలా చిటపట్లాడుతూ ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులో కొన్ని పచ్చిమిర్చి చీలికలు వేసుకొని వీటిని కూడా ఫ్రై చేసుకోవాలి. అండ్ ఇందులోనే కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. ఇలా పచ్చిమిర్చి కరివేపాకు ఫ్రై అయిపోయిన తర్వాత కాస్త కొత్తిమీర తరుగు కూడా వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకున్న తర్వాత కొన్ని నీళ్లు పోసుకోండి. నార్మల్ డోక్లాలో అయితే ఇప్పుడు ఒక 2 స్పూన్లు షుగర్ కూడా వేస్తారు. అది మీ ఇష్టం అన్నమాట. మీకు ఇష్టమైతే ఒక 2 స్పూన్లు షుగర్ వేసుకోండి. వేసుకొని ఇలా ఒక మరుగు వచ్చిన తర్వాత ముందుగా ప్రిపేర్ చేసుకున్న డోక్లా ఉంది కదా, రైస్ డోక్లా, ఇందులో ఈ వాటర్ని పోపుని మొత్తాన్ని వేసుకోవాలి. ఇలా వేసుకొని ముక్కలుగా కట్ చేసుకొని సర్వ్ చేసుకున్నారంటే చాలా టేస్టీగా ఉండే రైస్ డోక్లా రెడీ అయిపోతుంది. దీనికి వేరేగా చట్నీ కూడా అవసరం లేదు, ఇలానే తినేయొచ్చు. చాలా చాలా బాగుంటుంది, భలే సాఫ్ట్గా ఉంటుంది. అప్పటికప్పుడు ప్రిపేర్ చేసుకోవచ్చు, చట్నీ కూడా అవసరం లేదు, చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ఇలా రైస్ డోక్లాని ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియచేయండి. ఈ రైస్ డోక్లా మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. Thank you for watch it friends. Bye.